ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు ప్రైజ్లండి. ఈరోజు వాక్యాన్ని వెలుగుంచిన ప్రార్థన చేసుకుందాం. మోహనుదుడా, మహాగుణుడా, సరస్వతుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, రక్షక, నాద, పరిశుద్ధాత్ముడా, గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవమైన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యించి ఆశించి బలమించి శక్తినిచ్చి కృపనిచ్చి ప్రభు మమ్మల్ని ప్రభా ఈ రీతిగా తండ్రి నువ్వు నిలబెట్టిన విధానానికి లెక్కలేని స్తుతులు కోట్లాది కోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. గతించిన ప్రభు నీ బిడ్డలకి వాక్యం చెప్పుచుండగా కాకపోతే నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరిచి మానవ స్వరాన్ని మరుగుపరిచి దైస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఇస్తున్నాము అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే యాకోబు పరోని దీవించెను. యాకోబు పరోని దీవించెను. ఆది కాండము నలభై ఏడో అధ్యాయము నాలుగో వచనం అండి.
మరియు వారు కనాను దేశమందు కరువు భారంగా ఉన్నందున నీ దాసులకు కలిగి ఉన్న మందలకు మేత లేదు గనుక ఈ దేశములో కొంతకాలం ఉండుటకు వచ్చితిమి.
మరియు వారు కనాను దేశమందు కరువు భారంగా ఉన్నందున నీ దాసులు కలిగి ఉన్న మందలకు మేత లేదు గనుక ఈ దేశంలో కొంతకాలం ఉండుటకు వచ్చితిమి.
కాబట్టి గోషెను దేశములో నీ ద నీ దాసులు నివసింప సెలవునిమ్మని ఫరోతో అనగా.
కాబట్టి గోషెను దేశంలో నీ దాసులు నివసింప సెలవునిమ్మని ఫరో తనగా. ఇక్కడ ఏమైందంటే మరి యాకోబు సహోదరులు వచ్చారండి. వచ్చిన తర్వాత ఆ యొక్క ఫరో రాజుకి పరిచయం చేస్తున్నాడు. ఎవరండి? యోసేపు పరిచయం చేస్తున్నాడు. చేసి ఎందుకు పరిచయం చేసి చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే మరి ఆ యొక్క మరి కానాన్ దేశంలో ఏముందంటే మరి ధాన్యం లేదు, మరి అక్కడ కరువు ఉంది కనుక, అక్కడ పంటలు లేవు కనుక నా సహోదరులు, నా బంధువులు, నా తండ్రి అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడికి ఎలా వచ్చారంటే వాళ్ళ కనీసం మందలకి మేత మేయటానికి ఆ మేత కూడా అక్కడ దొరకటం లేదు కనుక మరి ఆ మందలతో పాటు వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు కనుక మరి నీ చిత్తమయ్యా నువ్వేం చేస్తావు, మరి మా వాళ్ళు కొంతకాలం ఈ దేశంలో ఐగుప్తు దేశంలో ఉండాలని వచ్చారు కనుక నువ్వు ఎక్కడ ఉండమంటావో, ఏ దేశంలో ఉండమంటావో, ఏ ఏ ప్లేస్లో మరి ఏ గ్రామంలో మా వాళ్ళని నువ్వు ఉండమంటే అక్కడ ఉంటారనేసి అంటే అండి పొరుగు దగ్గర అంటే యోసేపు అంటే అండి అడుగుతున్నాడంట. యోసేపు చెప్తున్నాడంటే అండి మరి వివరాలు చెప్పకుండా ఏమీ చెప్పకుండా మరి ఉండకూడదు కదా, ఎంత రాజైనా ఇదంతా నాదే అధికారం. అక్కడ చూసారా మరి తన బంధువులు వచ్చేటప్పటికి అసలు ఏ బరువు ఏం చేశాడండి, ఒక పైన అధికారిగా ఉంటాను తప్ప కానీ సమస్తం నువ్వే చూసుకోవాలా, నాకు ఏమి సంబంధం లేదని చెప్పాడా. కనుక ఆ విషయాన్ని గుర్తుంచుకున్నాడు. గుర్తుంచుకున్నప్పుడు కూడా అంతా నాకు అప్పచెప్పేసాడు కదా, నేనే గొప్పను కదా, నా ఇష్టం వచ్చిన మా మా నాన్న ఇక్కడ ఉంచుకుంటాను, మా అక్క అన్నదమ్ములందరినీ పలానా బాగున్న దేశంలో ఎక్కడ ఉంచుతాను అక్కడ ఉంచుతాను అని ఏం అంటలేదండి. ఎవరిని అడుగుతాడు సలహా? ఆ పొరను అడుగుతున్నాడు. ఎంత తగ్గించుకున్నాడండి యోసేపు. తనకు అధికారం ఉన్నప్పుడు కూడా అధికారాన్ని వినియోగించుకోలేదు, కానీ మరి పై అధికారైన మరి ఫరోకి భయపడ్డాడు. ఎవరండి? యోసేపు భయపడి వాళ్ళ అన్నల గురించి, వాళ్ళ తండ్రి గురించి, అందరి గురించి మర్యాదపూర్వకంగా మరి ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో, అక్కడ కొరువు ఎలా ఉన్నదో, పశువులతోటి మందలతోటి ఏ రీతిగా వచ్చారో అన్నీ కూడా అంటే వివరించి ఆ యొక్క ఫరో రాజుకి మరి చెప్పడం జరిగింది. తర్వాత చదవమ్మా ఐదు.
ఫరో యేసో యోసేపును చూచి, నీ తండ్రియు
ఫరో యోసేపును చూసి నీ తండ్రియు నీ సహోదరులు నీ వద్దకు వచ్చున్నారు.
నీ సహోదరులను నీ వద్దకు వచ్చి ఉన్నారు. ఐగుప్తు దేశము నీ ఎదుట ఉన్నది.
ఐగుప్తు దేశము ఐగుప్తు ఎదుట ఉన్నది.
ఈ దేశములోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపజేయుము.
ఈ దేశంలోను మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపచేయము.
గోషెను దేశములో వారు నివసింపవచ్చును.
గోషెను దేశంలో వారు నివసించవచ్చును.
వారిలో ఎవరైనా ప్రతిజ్ఞ గల వారిని నీకు తోచిన ఎడల నా మందల మీద వారిని అధిపతులుగా నియమించవలెనని చెప్పెను.
ఎవరైనా ప్రతిజ్ఞ గల వారిని నీకు తోచిన ఎడల నా మందల మీద అధిపతులుగా నియమించవాలని చెప్పాను. చూసారా, ఎప్పుడైతే మరి యోసేపు తగ్గించుకొని రాజుగారికి మరి వాళ్ళ తండ్రుల గురించి వాళ్ళ అన్నదమ్ముల గురించి చెప్పాడో అప్పుడు రాజుగారు అంటున్నాడంట, మరి మన దేశంలో ఏ మంచిది ఏదైతే ఉందో అక్కడ నువ్వు నీ యొక్క ఇష్టం వచ్చినట్టుగా నీ సహోదరుల్ని నీ తండ్రిని ఉంచుకోవచ్చు అని చెప్పాడని చెప్పి మళ్ళీ ఏమంటే సరే అయితే మరి ఈ గోషెను దేశమందు మీ వాళ్ళు నివసించినట్టుగా వాళ్ళకి కావాల్సిన సమస్తాన్ని నువ్వు సమకూర్చు. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను, ఏంటి ఆ విషయం అంటే, మరి నీ సహోదరుల్లో కానీ నీ బంధువుల్లో కానీ మరి నీ తండ్రి ఇంటి వారు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రజ్ఞత గలవారంటే మంచి జ్ఞానం మంచి తెలివితేటలు ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ఈ మందల మీద ఎలా ఉంటారంటండి, కాపరిగా కూడా నియమించుకోమనేసి అంటండి. ఆ యొక్క యోసేపు కంటే ఎవరు చెప్పారండి? ఫరో చెప్పారంట. అదే మరి యోసేపు ముందే పెత్తనంగా తీసేసుకొని నాదే అధికారం కదా, నాకే నేనే రాజునైపోయాను కదా, ఇదంతా నా నా ఆధీనంలోనే ఉంది కదా, నా స్వాధీనంలో ఉన్నది కదా, ఈ ధాన్యం ఇదంతా నా ఇష్టం చేస్తారు అనుకున్నాడు? అనుకోలేదండి. ఏం చేశాడు చెప్పండి? తగ్గించుకోండి. అందుకే దేవుడు వాక్యం చేయాల్సింది, ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళని ఏం చేస్తాడండి దేవుడు హెచ్చిస్తాడంటండి. ఎవరైతే మరి పెద్దలు గౌరవిస్తారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడండి? గౌరవిస్తాడు. ఎంతో గౌరవపూర్వకంగా అయ్యి మరి ఫరోకి తన తన అన్నదమ్ముల గురించి తండ్రి కోసం చెప్పాడు కనుక ఎక్కడ ఉంచాలో ఏం చేయాలో ఎలాగుంటే వాళ్ళ యొక్క అన్నదమ్ములు మరి తండ్రి బాగుంటారా అనే విషయాన్ని ఏంటండి ఫరో రాజు వివరంగా చెప్పాడండి. ఆ గోషెను దేశంలో ప్రస్తుతం ఎవరున్నారని చెప్పండి, అక్కడ ఎవరిని ఎక్కడ నివసించమని, గోషెను దేశంలో మీరు నివసించమని చెప్పాడంటండి. ఎవరండి? ఫరో చెప్పాడంటే. ఆ రీతిగా మరి చెప్పిన తర్వాత ఎవరైనా ప్రజ్ఞత గలవారు ఉంటే వాళ్ళని కూడా అధికారిగా నియమించుకుని నీ ఇష్టమే, నా ఇష్టం ఏమీ లేదనేసి అంటే సమస్తం కూడా యోసేపుకి అప్పచెప్పేసి అప్పచెప్పేసిన ఇక్కడ చదువుదామండి కింద.
మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబుని లోపలికి తీసుకుని వచ్చి
మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబు లోపలికి తీసుకొని వచ్చి ఫరో సమక్షమందు అతను ఉంచగా యాకోబు ఇక్కడ ఏం చేశాడంటే అండి, ఎప్పుడైతే యాకోబు ఏం చేశాడంటే అండి ఆ రాజుగారి దగ్గర తీసుకొచ్చాడంటే, తీసుకొచ్చి ఇదిగో అనేసి ఆ రాజుగారి దగ్గర ఆ తండ్రిని ఉంచాడంటే, ఉంచినప్పటికి ఎందుకు ఉంచాడండి అంటే మరి మరి నీ కుమారుని ఎవరైతే దీవించారో ఆ రాజుగారు ఈయనే.
ఫరో సమక్షమందు అతని నుంచగా యాకోబు ఫరోని దీవించెను.
కొన్ని మంచి చెడ్డలు మాట్లాడుకోవడం ఉంటారు కదండి. అటువంటిప్పుడు ఉంచినప్పుడు అంటండి యాకోబు వెంటనే ఏం చేయడంటండి, ఆ ఫరోని చూసంట దీవించాడంట. నువ్వు చాలా గొప్పవాడు అవుతావు, నువ్వు చాలా మరి నీ బిడ్డలు బిడ్డలు బాగుంటారు, అలాగే దీవెనకరమైన వర్షం దేవుడు నీకు కురిపిస్తాడు. మరి నా బిడ్డను నువ్వు దీవించి, నా బిడ్డనే నువ్వు ఏం చేస్తావంటే మరి నువ్వు నా బిడ్డను అధికారిగా నియమించడానికి దేవుడే నీకు అధికారం ఇచ్చాడు కనుక నీలో దేవుడు ఉన్నాడు అనుకుని ఏం దీవించడం ఎంత గొప్ప. ఎప్పుడు అనుకున్నాడండి యాకోబు, ఒక రాజుని దీవించే కృప, ఒక రాజుని మరి ఆస్వాదించే కృప దొరుకుతుందని అనుకోలేదు. అనుకోని రీతిగా చూసారా, మరి కుమారుడి ద్వారా ఆ తండ్రికి ఎంత ఘనత కలిగిందో. ఒక రాజునే ప్రార్థించే శక్తిని, ప్రార్థించి దీవించే ఒక కృపను దేవుడు అనుగ్రహించాడండి. యాకోబు జీవితంలో ఎప్పుడు అనుకోలేదంటే అండి, ఎప్పుడు కూడా మరి తన బిడ్డ కోసమే బాధపడ్డాడు తప్ప కానండి, నా బిడ్డ గొప్పవాడు అవుతాడు, ఆ బిడ్డ ద్వారా నా కుటుంబం పోషించబడుతుంది అనుకోని కూడా అనుకోలేదంటే. అనుకోని సంఘటనలు, అనుకోని విషయాలు ఎవరి జీవితంలో జరుగుతున్నాయి చెప్పండి? యాకోబు జీవితంలో జరుగుతున్నాయంటే. అటు రీతిగా దీవించిన తర్వాత మరి యాకోబునంట ఎవరండి ఈ యొక్క రాజుగారు అడుగుతున్నారంట. ఏమడుగుతున్నారు ఇక్కడ చదువుదామండి.
ఫరో నీవు జీవించిన సంవత్సరములెన్ని
ఫరో నువ్వు జీవించిన సంవత్సరములు ఎన్ని యాకోబుని అడిగినందుకు యాకోబు
అని యాకోబు అడిగినందుకు యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెమే గాని దుఃఖసహితమైనగా ఉన్నవి అని.
నేను యాత్ర చేసిన సంవత్సరంలో నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరంలో కొంచెమే కానీ దుఃఖ సహితమైనగా ఉన్న విషయం ఏమంటున్నాడండి, నేను యాత్ర చేసిన సంవత్సరంలో అన్నాడండి నూట ముప్పై, కానీ నేను ఈ సంవత్సరాలన్నీ కూడా ఎలా ఎలా గడిపాను అంటున్నాడండి, కొద్ది దినాలనేసి నేను ఎలా గడిపానంటే దుఃఖంతో అంటండి, చాలా దుఃఖంతో, చాలా వేదన, మరి దుఃఖమా వేదన మరి అవన్నీ కూడా చెప్తున్నాడు. ఏంటంటే మరి యాకోబు ఒక్కసారి తన గతం గుర్తొచ్చిందంటండి. మరి తండ్రి ఇంటి నుంచి ఏ రీతికి వచ్చాడండి, ఎంతో దుఃఖంతో, ఎంతో ప్రాణభయంతో, తన అన్న ఎక్కడైతే చంపేస్తాడని ప్రాణభయంతో యాకోబు పారిపోయి వచ్చాడండి. మరి ఆ దుఃఖమా లేకపోతే సంతోషమా? అందుకే అంటున్నాడండి, ఏది కూడా పరో ఎదుట ఏమీ దాయకుండా తన పరిస్థితి ఏటో స్పష్టంగానంటండి యాకోబు ఇక్కడ అక్కడ మరి ఫరోకి చెప్తున్నాడంటండి. ఎవరైనా మరి ఇంకో రీతిగా మాట్లాడొచ్చేమో కానీ ఫరో మాత్రం అలాగ ఆలకిస్తున్నాడు అంటున్నాడంటండి. ఇక్కడ ఏమంటున్నాడంటే దుఃఖ సహితముగా అంటే ఆ తన యాకోబు జీవితంలో దుఃఖం లేకుండా ఆశీర్వాదం రాలేదని, దుఃఖం లేకుండా మా దీవెన ఆశీర్వాదం యాకోబుకి రాలేదు కనుక అవన్నీ వివరంగా మరి అక్కడ రాజుగారి దగ్గర అంట వర్ణిస్తున్నాడంట. నా దినాల్లో నా రోజులు నేను ఎంతో దుఃఖం, కొన్ని రోజులు ఏడ్చాను, కొన్ని రోజులు నవ్వాను, కొన్ని రోజులు కష్టపడ్డాను, కొన్ని రోజులు మరి ఆ దేవుడు ఆశీర్వాదాన్ని చూసి సంతోషించాను. అలాగే నా జీవితం అంతా గడిచిపోయిన తర్వాత బాగున్నాను అనుకొని నా సమయంలో నా కుమారుడు ఏమైపోయాడు చెప్పండి, తప్పుపడి నా కుమారుడు నేను ఎంతగానో ప్రేమించిన కుమారుడు లేడనుకున్నారు. ఎన్ని దుఃఖమా లేకపోతే సంతోషం అండి. ఇన్ని దుఃఖ దినాలు, ఎంత దుఃఖ దినాల్లో కూడా అంటే యాకోబు జీవితం ఎలా ఉందో తెలుసండి, ముందు దుఃఖం వస్తుంది, తర్వాత మరలా సంతోషం వస్తుంది, మరలా దుఃఖం వస్తుంది, మరలా సంతోషం వస్తుంది. అంటే ఎప్పుడైతే దుఃఖం వచ్చిందో, ఎప్పుడైతే కష్టం వచ్చిందో ఆ కష్టంలో దేవుడు అటండి యాకోబుని ఏం చేస్తున్నాడంటే ఆశీర్వదిస్తున్నాడంట, యాకోబుని దీవిస్తున్నాడటండి. యాకోబుని దేవుడు హెచ్చిస్తున్నాడంట. ఎంత దుఃఖపడుతున్నాడో, ఎంత వేదన పడుతున్నావో, నువ్వైనా నేనైనా మరి ఎంతైతే దుఃఖపడుతున్నామో, ఎంతైతే యాతన పడుతున్నామో, ఎంతైతే మరి శ్రమ పడుతున్నామో, శ్రమకు తగ్గ ఫలితాలు మనం చూస్తామండి. ఈ యాకోబు ఎంతగానో దుఃఖపడ్డాడు. ఆ మామ ఇంటి దగ్గర మరి ఆ యొక్క ఏం చేశాడు చెప్పండి? ఆ గొర్రెలు కాసుకున్నప్పుడు కూడా ఆ గొర్రెలు మందలను మరి మార్చివేయడము, తర్వాత కూతుర్లు మార్చివేయడం, ఇలాగ ఎన్నెన్నో జీవిత యాకోబు జీవితంలో ఎన్నెన్నో జరిగినాయండి. అవన్నీ విషయాల్లో కూడా యాకోబు ఏనాడు కూడా మరి బాధపడలేదు. కానీ ఏం చేయడంటండి, ప్రతి విషయంలో ఏడ్చేవాడంట. ఎందుకు ఏడుపు వస్తుంది చెప్పండి? అంటే మన శరీరం తట్టుకోలేనప్పుడు అటండి అనుకోని రీతిగా దుఃఖం పొల్లు పొల్లు వచ్చేస్తుంది అటండి. అలాగే దుఃఖపడుతూ అలాగే వేదన పడుతూ, నన్ను పిలిచిన దేవుడు గొప్ప దేవుడు, నాకు దర్శనం ఇచ్చాడు, నీ సంతానాన్ని ఆస్వాదిస్తానన్నాడు, నీ సంతానం ఇసుకవలే చేస్తానన్నాడు, నీ సంతానంలోంచి రాజులు పుడతారని నా దేవుడు చెప్పాడు కనుక నన్ను ఆస్వాదిస్తాడని మరి యాకోబు నమ్మి విశ్వాసంతో ముందుకు సాగిపోయాడు కనుక మరి యాకోబు జీవితం అంటండి ఎంత దుఃఖమైతే కలిగిందో అంతకు రెట్టింపు సంతోషాన్ని చూశాడంటండి. ఆ కుమారుడు గురించి ఎంతైతే ఏడ్చాడో ఇక్కడికి వచ్చినప్పుడు అంటండి ఒక రాజుగారిని దీవించే కృప దేవుడు అనుగ్రహించాడని సంతోషం అంట యాకోబుకి ఎక్కువైపోయింది. అది చదవమ్మా.
అని నా పితరులు యాత్ర చేసిన దినములో వారు జీవించిన సంవత్సరములు కాలేదని
అని నా పితరులు యాత్ర చేసిన దినములో మా వారు జీవించిన సంవత్సరం కాలేదని ఫరోతో చెప్పెను.
ఫరోతో చెప్పెను. పరోని దీవించి ఫరో ఎదుట నుండి వెళ్ళిపోయెను.
ఫరోని దీవించి ఫరోని ఎదుటి నుంచి మరలా ఫరోని ఏం చేశాడటండి, ఇవన్నీ చెప్పాడు. అన్ని విషయాలు తన కష్టం సుఖం తన కలిగిందంతా సమస్తం రాజుగారితో చెప్పిన తర్వాత అతను దీవించి అక్కడి నుంచి అంటండి యాకోబు అంటండి ఇంకా వెళ్ళిపోయాడంటండి. ఎంత గొప్ప సంగతి చూసారండి. దేవుడు గొప్పవాడండి. మనం ఒకటి ఆలోచిస్తాం, మనం ఒకటి యోచన చేస్తాం, కానీ దేవుడు అంతకన్నా గొప్ప దేవుడు మన పట్ల సంకల్పం కలిగి ఉంటాడండి. మన పట్ల దేవుడు ఎప్పుడు కూడా మంచి మంచి ఉద్దేశాలు కలిగి ఉంటాడు. కానీ ఎప్పుడు కూడా నేను పడగొట్టేయాలని లేకపోతే నిన్ను ఏడుస్తూ ఉంటే చూడాలని చూసే దేవుడు కాదు. కష్టం వచ్చిందంటే ఆ కష్టానికి కూడా కారణం ఎవరు చెప్పండి? మనమే అవుతాం. ఎందుకు కష్టానికి కారణం అవుతాం అంటే యాకోబు కూడా కష్టానికి కారణం అయ్యాడు. మరి తల్లి చెప్పినప్పుడు మరి తల్లి మాటకే కాదనలేక అక్కడ కష్టం తెచ్చుకున్నాడు. మరి తర్వాత వివాహం చేసుకుని మళ్ళీ ఏం చేశాడు చెప్పండి? అక్కడ మరి ఆ మామ వల్ల కష్టం తెచ్చుకున్నాడు. తర్వాత మరలా గొర్రెలు కాసినప్పుడు కూడా మరి మామగారు వల్ల కష్టపడ్డాడు. ప్రతి విషయంలో కూడా తన జీవితంలో ఏది కూడా తన ప్రమేయం లేకుండానే జరిగింది తప్ప తన ప్రమేయం ద్వారా ఏమి కూడా జరగలేదండి. కొన్ని కొన్ని ఏంటంటే మరి తర్వాత కూడా ఏమైందంటే యాకోబు జీవితంలో అనుకోని రీతిగా తన నా కొడుకులే కదా, నా కొడుకు నా కొడుకుని ఏం చేస్తాడు అనుకున్నాడు తప్ప కానీ కొడుకుల వల్లే కొడుకు అపాయం కలుగుతుందనే విషయం కూడా గ్రహించలేకపోయాడు. అంటే ఏంటంటే తెలిసి తెలియక కొన్ని కొన్ని విషయాల్లో మనం ఏం చేస్తూ ఉంటాం చెప్పండి, పడిపోతూ ఉంటాము. యాకోబు జీవితాల్లో కూడా అందుకంటున్నాడు, నేను యాత్ర చేసిన దినాలు ఎలాగున్నదంటే దుఃఖ సహితంగా ఉన్నది. నా జీవితంలో దుఃఖం లేదు, నా జీవితంలో అంతా సంతోషమే, నేనెన్ని ఆశీర్వాదాలు నిన్న అన్ని దీవెనలు పొందేసుకున్నాను అంటాకి ఎవరు సరిపోవండి. ప్రతి ఒక్కరి జీవితాలు ఏముంటాయి చెప్పండి, దుఃఖం ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టం ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితాల్లో బాధ ఉంటుంది, వేదన ఉంటుంది. అవన్నీ వాటిని సహించి ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడు అటువంటి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని, దేవుడు ఇచ్చిన దీవెనలే పొందుకుంటామండి. యాకోబు జీవితంలో కూడా అలాగే జరిగినాయండి. తను ఎంతైతే దుఃఖపడ్డాడో దానికి తగ్గట్టుగా దేవుడు ఆశీర్వాదాలని మరి తన బిడ్డల మీద కుమ్మరించినప్పుడు అంటండి యాకోబుకి ఎంతో సంతోషం కలిగిందండి. ఆ రీతిగా మరి ఫరోని దీవించంటండి యాకోబు ఏం చేశాడంటండి, బయటకు వచ్చాడంటండి. ఇక్కడ చదువుదామండి, పన్నెండు వచనమ్మా.
మరియు యోసేపు తన తండ్రిని, తన సహోదరులను,
మరియు యోసేపు తన తండ్రిని తన సహోదరులను
తన తండ్రి కుటుంబ వారందరినీ వారి వారి పిల్లలు లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంహరించును.
తండ్రి కుటుంబకులందరినీ వారు వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంహరి సంహరి ఇక్కడ ఏం చేశాడంటే ఎప్పుడైతే మరి రాజుగారి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత రాజుగారు చెప్పిన రీతిగా ఆ గోషాను దేశంలో మరి ఉంచాడంటండి.
సంహరి సంహ
ఒక గృహంలో ఉంచి ఆ గృహంలోనంటండి ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా వాళ్ళకి కావలసిన ఆహారం, ఎవరు ఎంత తింటారు, ఎవరు ఏం తింటారో అవన్నీ కూడా సమస్తాన్ని చక్కగా మరంటండి వాళ్ళకి అమర్చి అక్కడ వాళ్ళకి అన్నీ పెట్టేసి అంటండి. మరి యోసేపు కూడా అక్కడ నుంచి వచ్చాడండి. ఎందుకంటే మరి ఆ తండ్రి దగ్గర ఆ కుటుంబస్తుల దగ్గర కూర్చుంటే కుదరదు. యోసేపు నెత్తి మీద ఎంతో భారం ఉంది. ఆ యొక్క దేశాన్ని అంతా పరిపాలిస్తున్నాడు. ఏ పక్క నుంచి ఎవరు వస్తారో తెలియదు, ఏ పక్క నుంచి ఎవరు ధాన్యానికి వస్తారో తెలియదు. అక్కడ ఉన్న చుట్టుపక్కల అన్నీ మరి దే దేశాల వారు కూడా మరి ఈ ఐగుప్తు దేశం వస్తున్నారంట. అటువంటి ఆశీర్వాదానికి మరి కారకుడు అయిన వాడు ఎవరంటే అండి యోసేపు మాట అండి. అటువంటి ఒక ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి, అటువంటి ఆశీర్వాదాన్ని మరి అతని మీద పట్టగల కారణం ఏంటంటే యోసేపు మరి దేవుడు ఇచ్చిన చిన్ననాటి దర్శనం అండి. ఆ దర్శనం ద్వారా మరి ఆ యొక్క దర్శనం నెరవేర్చడం కోసం దేవుడు ఏం చేశాడు చెప్పండి, ఆ ఫరోకి ఇటువంటి ఒక మంచి ఒక ఆశీర్వాదాన్ని దేవుడు ఏంటంటే కురిపించాడు అంటే. అందుకోసం ఇక్కడ మరి ఆ రీతిగా తండ్రి నా తండ్రి వచ్చాడు, నా అన్నదమ్ములు వచ్చారు, నాన్న దగ్గర కూర్చుంటే కుదరదు కనుక వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ సమస్తం వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చి అన్నీ పెట్టేసి అంటండి. తన పని పని చూసుకోవటాకంట యోసేపు అంటే అక్కడ నుంచి వచ్చాడంటండి. ఇక్కడ చదువుదామండి. తర్వాత
కరువు మిక్కిలి భారమైనందున
కరువు మిక్కిలి భారమైనందున ఆ దేశమంతటా ఆహారం లేకపోయిన కరువుల వల్ల ఐగుప్తు దేశము కనాను దేశము క్షీణించింది.
ఆ దేశమంతటా ఆహారం లేకపోయెను. కరువు వలన ఐగుప్తు దేశమున, కనాను దేశమున క్షీణించును.
ఇక్కడ ఏమైపోయింది చెప్పండి, ఆ మొత్తం కనాను దేశం అంటే ఆ ఎంతో గొప్పగా ఉన్న దేశం అయిపోయింది. కరువు వాళ్ళు శుభ్రంగా ఆ దేశం అంతా క్షీణించిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏమైపోయారు చెప్పండి, ఆహారం లేక నశించిపోయారు. కానీ ఆ దేశంలో మాత్రం ఎవరిని కాపాడుకుంటూ వచ్చాడండి దేవుడు? ఐగుప్తులో ఉన్న ఆ యొక్క యోసేపు కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఎంత గొప్ప శక్తి! కనాను దేశంలో ఉన్నవారు అందరూ నశించిపోయారు, కరువు వాళ్ళు అందరూ అక్కడ ఉన్న అన్ని సమస్తం పోని, కానీ మరి యాకోబు కుటుంబం మాత్రం అక్కడ సురక్షితంగా ఉండటం కోసం దేవుడు ముందుగా యోసేపును పంపించి ఐగుప్తు దేశంలో ఈ కుటుంబాన్ని ఏం చేయడు, దాచాడంటండి. మరి అలాగే నిన్ను నన్ను కూడా కోడి తన రెక్కల కింద బిడ్డలను ఏ రీతిగా అయితే కాపాడుకుంటానో, పిల్లల్ని ఏ రీతిగా అయితే కాపాడుతుందో అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా కాపాడుతాడండి. ఎవరైతే దేవుని భయభక్తులు కలిగి, ఎవరైతే నేను నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా నిన్ను నమ్ముకున్నానంటే ఎవరైతే ఆయన మీద ఆనుకొని ఆయన మీద ఆధారపడి ఆయన ఆశ్రయిస్తారో అటువంటి వారిని దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడండి. ఎంత కష్టంలో ఉన్నప్పటికీ, ఎంత అరణ్యంలో ఉండేటప్పటికి, ఎంత గాఢాంధకారపు లోయలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉండేటప్పుడు కూడా మరి ఏదో రీతిగా తగిన సమయం ఆయన నీకు ఏం చేస్తాడు చెప్పండి, సహాయం చేస్తాడు. తగిన సమయం వచ్చింది. యాకోబుని ఏం చేశాడండి దేవుడు? పైకి లేవనెత్తాడు. యోసేపు ద్వారా యాకోబు కుటుంబం అండి ఆశీర్వదించడానికి దేవుడు ఏం చేశాడు చెప్పండి, గొప్ప మేలు చేశాడండి. ఆ రీతిగా ఇక్కడ చదువుదామండి పద్దెనిమిది వచ్చినమ్మ.
ఆ సంవత్సరము గడిచిన తర్వాత రెండవ సంవత్సరము వారు అతని వద్దకు వచ్చి, ఇది మా ఏలిన వానికి మరుగు చెయ్యుము, ద్రవ్యం వ్యయం ద్రవ్యము వ్యయమై పోయెను, పశువుల మందలను ఏలిన వారికి వశమాయెను.
ఆ సంవత్సరం గతించిన తర్వాత రెండవ సంవత్సరము ఆరు అతని వద్దకు వచ్చి మా ఏళ్ళు వారికి మరుగు చేయుము, దైవం ఏమేం దైవం ఏమై పో పోయిను, పశువుల మందలను ఏరిన వారికి వశమాయెను.
ఇప్పుడు మా దేహములను మా పొలములను తప్ప మరి ఏమియు ఏలిన వారు సముఖమున మిగిలి ఉండలేదు.
ఇప్పుడు మా దేహంలోను మా పొలములో మరి ఏమియు ఏలిన వారు తమకుమున మిగిలి ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తారంటే యోసేపు దగ్గరికి వచ్చారంటే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఏమన్నారంటే, అయ్యా మరి మా దగ్గర ఉన్న ధనమంతా ఖర్చు అయిపోయింది, ఈ ఆహారం కొనుక్కొని తినడం వల్ల మాకున్న ఆహారం అంతా అంతా ఖర్చు అయిపోయింది, మాకు మిగిలి మిగిలిది ఏంటంటే మా పొలాలు మిగిలిన తర్వాత మనుషులు మిగిలాం కనుక మరి ఇప్పుడు ఏం చేయమంటే ధాన్యం ఉంటే కదండి, మరి ఆ ధాన్యం కొనుక్కొని తెచ్చుకొని వాళ్ళు తింటారు, అది లేదు కనుక మరి రాజుగారికి వర్తమానం పంపించమని యోసేపు దగ్గరికి వచ్చారండి. యోసేపు దగ్గరికి వచ్చి చెప్తున్నారండి, ఇదిగో అయ్యా మేము ఉన్నాము, తర్వాత మా పొలాలు ఉన్నాయి, మరి మీ రాజుగారు మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మా పరిస్థితి ఇది, మా విషయం ఇది కనుక మరి మీరు కరుణ చూపించాలని అంటండి. ఆ యొక్క యోసేపు ఎదుట ఈ యొక్క ఎవరండి ఆ యొక్క దేశస్తులంట ఏడుకున్నారటండి. ఇక్కడ చదువుదామండి ముప్పై వచనము పంతొమ్మిది పంతొమ్మిది అండి.
నీ కనుల ఎదుట మా పొలములను మేము నశింపనేల ఆహారమిచ్చి మమ్మును మా పొలములను కొనుము.
నీ కన్నుల ఎదుట మా పొలములను నశింపనేలా ఆహారం ఇచ్చి మమ్మును మా పొలములను కొనుము, మా పొలములతో మీ ఫరోకు దాసులమగుదము,
మా పొలములతో మేము ఫరోకు దాసులగుదుము. మేము చాలక బ్రతికి చావక బ్రతికినట్లు పొలములో పాడైపోకున్నట్లు మాకు విత్తనములు నిమ్ముని అడుగును.
చావక బ్రతికినట్లు పొలములో పాడైపోకున్నట్లు ఇత్తనమునిమ్మని అడుగుని. ఇక్కడ ఏం చేయాలి, యోసేపు దగ్గరికి వచ్చి అడుగుతున్నారటండి. ఏమన్నారంటే, ఇంకా మేము నశించిపోకుండా, మేము చనిపోకుండా, తర్వాత మా పొలాలు కూడా మరి పంటలు ఏమైపోతాయి, పొలాలు ఏమైపోతాయి అంటే బీడు బాటలు అయిపోతాయి కనుక అలా ఉండకుండా ఉండాలంటే మరి మీ దగ్గర విత్తనాలు ఉన్నాయి, కావాల్సిన దానికి కావాల్సిన సమస్తం ఉన్నది కనుక మరి అవన్నీ మీకు మేము ఇచ్చేస్తాం పొలాలు. మీరేం చేస్తారంటే ఆ పొలాలలో మాకు కొన్ని విత్తనాలు ఇస్తే వాటిని మేమే పండిస్తాము, మీకు తోచినంత మీరు ఎంత ఇవ్వాలనుకుంటే మాకు అంత ఇవ్వండి, మాకు మీరు విత్తనాలు ఇచ్చి మమ్మల్ని పోషించమని అంటండి. యోసేపు ఎదుటికి వచ్చంట అడిగారంట. అడిగినప్పుడు యోసేపు ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండమ్మా.
అట్లు యోసేపు ఐగుప్తు భూములన్నిటినీ పరో ఫరోకు కొరకు
అట్లా యోసేపు ఐగుప్తు భూములన్నిటినీ ఫరో కొరకు కొనెను.
ఫరో కొరకు కొనెను. కరువు వారికి భారమైనందున ఐగుప్తులందరూ తమ తమ పొలములను అమ్మివేసిరి.
కరువు వారికి భారమైనందున ఐగుప్తులందరూ తన తన పొలములు అమ్మివేసిరి గనుక భూమి ఫరోదని.
గనుక భూమి ఫరోది ఆయెను.
ఎంత గొప్ప సంగతి చూసారండి. ఆ ఐగుప్తు దేశంలో ఉన్న అందరూ కూడా ఏంటంటే అక్కడ ఉన్న భూములన్నీ కూడా ఎవరికి అమ్మేశారంటండి? ఫరోకి అమ్మేశారండి. ఎంత గొప్ప సంగతి చూసారా. యోసేపుకి ఇచ్చిన జ్ఞానం అండి. ఆ యొక్క ధాన్యాన్ని ఇసుక వలె పోగేసి ఎక్కడికక్కడ కొట్లు కట్టించేసి ఉంచడం వల్ల మరి తింట ఆహారం కోసం అంటండి వాళ్ళ పొలాలన్నీ అమ్మేశారంటే ఏమీ మిగలేదంటే వాళ్ళ దగ్గర. మరి వచ్చి అడిగారు. అడిగిన తర్వాత మరి ఇంకేం చేయడానికి లాభం లేదనేసి ఇంకా ఒక రోజు రెండు రోజులు ఏడు సంవత్సరాల కొరకు ఎలా బ్రతుకుతారు చెప్పండి. వాళ్ళకున్న సమస్తాన్ని అమ్మేసుకున్నారటండి. ఆ పొలాలన్నీ అమ్మేస్తారంట. అవన్నీ ఎవరి సొంత అయిపోయినట్టండి? ఫరో సొత్తు అయిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఆశీర్వాదం, దేవుని దీవెన యోసేపు ద్వారా ఫరో ఏం చేసాడు చెప్పండి? మరి దీవెన పొందుకోవడం, కృప పొందుకోవడం. యాకోబు ఏమని దీవించాడండి? నువ్వు దీవించబడి, దీవెన అంటే ఏంటో తెలుసు, పొలాలన్నీ అంటే దీవించబడడం అంటే మరి పొలం దానికి గుర్తు కనుక మరి యాకోబు యొక్క ఆశీర్వాదం కూడా ఎవరి మీద పడిపోయింది చెప్పండి? ఆ ఫరో రాజు మీద పడిపోయింది అన్నమాట అండి. ఫరో ఇప్పుడు ఆ ఐగుప్తు దేశానికి ఎలా ఉన్నాడు చెప్పండి? ఎవ్వరు కూడా అక్కడ మోతుబరులు అంటే ఎవరు లేరండి. అందరూ కూడా మరి ఏ ఫరో యొక్క రాజు కింద ఉన్న వాళ్ళే. ఫరో కొరకంటండి యోసేపు అక్కడ ఉన్న పొలాలన్నీ కొనేసాడంట. ఎంత గొప్పగా రాయించాడండి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఆస్వాదిస్తే, దేవుడు దీవిస్తే, దేవుడు హెచ్చిస్తే అది మామూలుగా ఉండదండి. అది ఎంతో హెచ్చుగా ఉంటుంది, ఎంతో మరి ఆశీర్వాదంగా ఉంటుంది, ఎంతో దీవెనకరంగా ఉంటుంది. ఎంత దుఃఖపడినా, ఎంత వేదన పడినా, ఎంత బాధపడినా సరే దేవుడు తగిన సమయం హెచ్చిస్తాడని విశ్వాసం నీలో ఉన్నప్పుడు ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఆయన ఏదైనా చేయగలిగినా సర్వశక్తిమంతుడండి. ఆ ఫరో అనుకోలేదండి. ఆ ఫరో మరి ఆ రీతిగా ఆలోచించుకోలేదు. తన సొంత ఆలోచనతో ఫరో కళ వచ్చిందని వదిలేశాడు అనుకోండి, అక్కడితో పోని. కానీ జ్ఞానంగా ఆలోచించాడు కనుక ఆ యొక్క యోసేపు ద్వారా ఆ ఫరో దేశం ఏమైపోయింది చెప్పండి? మరి ఉన్నతమైన దేశంగా మారిపోయింది. నా కుటుంబాలన్నీ కూడా ఉన్నతమైన కుటుంబాలుగా మార్చుటకే కారణం ఎవరయ్యారంటే యోసేపు అయ్యాడటండి. యోసేపుకి ఎవరు తోడున్నారండి? దేవుడు తోడుకున్నాడు. నువ్వు ఏ అరణ్యంలోకి వెళ్ళిపో, నువ్వు ఎక్కడికి వెళ్ళిపో, ఎన్ని కష్టాలు పడు, ఎన్ని బాధలు పడు, నీతో యేసయ్య ఉంటే నీకే భయం లేదు. ఏదో రోజున దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఆస్వాదిస్తాడు, నీకున్న సమస్యల నుంచి ఆయన విడుదల కలగజేస్తాడు. ఇక్కడ చూద్దామండి ఇరవై రెండు.
అతడు ఐగుప్తు
అతడు ఇరవై రెండు అమ్మ.
యా యాజకుల వారు భూమి మాత్రమే అతడు కొనలేదు.
యాజకుల భూమి మాత్రమే భూములు మాత్రమే మాత్రం కొనలేదు.
యాజకులు ఫరోతో బెత్తములు నియమించెను.
యాజకులు ఫరో బ బత్తములు నియమించెను.
ఫరో ఇచ్చిన బెత్తముల వలన వారికి భోజనము జరుగును గనుక వారు తమ భూములను అమ్మివేయలేదు.
ఫరో ఇచ్చిన బత్తముల వలన వారికి భోజనం కలిగెను. గనుక తమ వారు భూములను అమ్మివేయలేదు. ఇక్కడ చూసారండి, ఆ యొక్క యాజకులకు మాత్రం యాజకత్వం చేసిన వారికి ఎవ్వరి భూములు కూడా అంటే అండి ఫరో అంట యోసేపు అంటే కొనుక్కోలేదంటే చెప్పాడంటే ఎవరితో చెప్పాడంటే అండి రాజుతో అన్నాడంటే, అయ్యా మరి యాజకులు ఉండడం ద్వారా యాజకుల ద్వారా యాజకుల భూములు మనం కొనుక్కుంటే మనకు ఆశీర్వాదం ఉండదు కనుక అన్నప్పుడు అంటాడు, అలాగే నువ్వేం చెప్తే అదే చేస్తాను కనుక వాళ్ళందరికీ ఉచితంగా నువ్వేం పెట్టమన్నాడు చెప్పండి, భోజనం పెట్టమన్నాడు అంటే కనుక వాళ్ళ భోజనానికి ధాన్యం అంట యోసేపు ఇచ్చాడు కనుక వాళ్ళ పొలాలు మాత్రమే ఉండిపోయి అంట. కనావుల పొలాలు అన్నీ కూడా మరి ఎవరు వశం అయిపోయినాయి చెప్పండి? ఫరో రాజు వశమైపోయాడంటే ఎవరి ద్వారా అయిపోయినాయండి? యోసేపు ద్వారా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు సర్వశక్తిమంతుడు కనుక నమ్మకాన్ని విశ్వాసాన్ని కోల్పోకుండా ధైర్యంతో నిరీక్షణతో ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు ఏదైనా చేస్తాడు కనుక మరి ఏదైతే మరి జరగలేదని మనం చింతపడకూడదు, కానీ జరిగించే దేవుడు నా పట్ల ఉన్నాడని విశ్వాసం ఉంచి ఉన్నప్పుడు అంటే దేవుడు కార్యాలు నెరవేరుస్తుండే. ప్రార్థన చేసుకుందామండి. మోహనుతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతయ్యా, నీకే మహిమయ్య, నీకే ఘనతయ్య తండ్రి, రాజా, రక్షక, నాదా, పరిశుద్ధాత్మల కృపగల తండ్రి, నీ కృపను జావుని తండ్రి నాయన యేసయ్య. ఇదిగో తండ్రి మరి యాకోబు తండ్రి, ఇదిగో నాయన యేసయ్య ఫరోని ప్రభ దీవించటానికి తండ్రి నాయన కృప చూపించావు తండ్రి. యాకోబు జీవితంలో అనుకోని విషయం జరిగింది బాబు. ఎంత గొప్ప దేవుడు తండ్రి, గొప్ప రాజులు ప్రభ తండ్రి, రాజా, రక్షక, నాదా, పరిశుద్ధాత్మ తండ్రి నాయన యేసయ్య ప్రార్థించటానికి తండ్రి యాకోబుకు నాయన ఇచ్చిన కృపకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. ఇదిగో తండ్రి నాయన యోసేపును చేర్చుకున్నాడు కనుక ప్రభు తండ్రి ఏ నాయన ఆ ఫరో రాజు ప్రభు తండ్రి నాయన ఆ దేశంలో ఉన్న భూములన్నీ కూడా ప్రభు తండ్రి నాయన తన వశం అవటానికి తన సొంతం అవటానికి కృప కలిగింది ప్రభు తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి. యాజకులను ప్రభా నాయన తండ్రి బత్యాలు ఇచ్చి మరి పోషించే కృపను కూడా చూపించావు తండ్రి. ఎంతమంది అయితే బాధతో వేదనతో దుఃఖంతో కన్నీరు కారుస్తున్నారు తండ్రి, వారి కన్నీరుని ప్రభు తండ్రి తుడిసివేసి ప్రభు నాయన సంతోషాన్ని కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారో హాస్పిటల్లో ఉండి ప్రభా తండ్రి నాయన సీరియస్ కండిషన్లో ఉన్నారో ప్రభు ఒక్కసారి కరుణించి కటాక్షించి తండ్రి వాళ్ళ ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఈరోజు డెలివరీ అవుతున్న బిడ్డలకి సులువైన డెలివరీ అయ్యే కృప యేసు నామములో కలగజేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండి బయటకు వచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. దీవించడం ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద చెప్పుకోలేని వ్యాధులతో ప్రభు తండ్రి నాయన హాస్పిటల్లో తండ్రి మంచాల మీద పడిన బిడ్డలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు ముట్టి స్వస్థపరిచి తండ్రి నాయన వాళ్ళ ప్రభు తండ్రి రక్షక నీవే నిజ దేవుడిని తెలుసుకున్న కృప దయచిన వాళ్ళకి దర్శనమిచ్చి దర్శించి మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. గర్భఫలాలు బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించిన బావ్య, గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు తగిన సమయంలో ఆరోగ్యాన్ని బిడ్డలు పుట్టే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించిన పరిశుద్ధాత్మ దేవ తండ్రి నాయన. ఉద్యోగాలను బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసిన బిడ్డలకు తండ్రి నాయన వ్యాపారాల్లో లాభాలు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. పొలాలు స్థలాలు అమ్మాలని ఎదురు చూస్తున్న వారు త్వరగా అమ్ముడుపడే కృప దయచేయమని అడుగుతున్నాను. పొలాలు స్థలాలు ప్రభు నాయన కొనాలనుకున్న వారికి తండ్రి త్వరగా కొనుక్కుంటూ కావాల్సిన ధనమును సమకూర్చమని అడుగుతున్నాను. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. కృపగల తండ్రి రిక్షా డ్రైవర్ కని విమానం డ్రైవర్ నీ కృప నీ కాపుదలు ఇచ్చి ప్రతి బండి ముందు మీరు నడిపించమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళ క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృప తెచ్చిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసినామని అడుగుతున్నాను తండ్రి. కృపగల తండ్రి కృప చూపించి కనికరించి తండ్రి నాయన కటాక్షించమని అడుగుతున్నాను తండ్రి. అందరినీ దీవించండి, ఆశీర్వదించి రక్షణ లేని బిడ్డకు రక్షణ దయచేయండి అయ్యా. మారు మనసు లేని బిడ్డకు మారు మనసు దయచే తండ్రి నాయన. పరిశుద్ధాత్మ లేని బిడ్డకు పరిశుద్ధాత్మ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎంతమంది అయితే ప్రభు నాయన మా ప్రార్థన గోపురాన్ని ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు తండ్రి, వారందరూ అవసరాలు అక్కర్లో తీర్చమని అడుగుతున్నాను నాయన. కృప చూపించండి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యాన్ని చూస్తున్నారు ప్రభు అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి, Amen. God bless you.